ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము అరటికాయ బజ్జీలు అయితే చేస్తున్నాము. ఎలా చేస్తున్నాము అనేది వీడియో అయితే చేసాము. వీడియోని స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మా అమ్మ అయితే అరటికాయల బజ్జీలు ఎలా చేస్తుందో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సింపుల్గా చేసుకోవచ్చు మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అరటికాయ బజ్జీలు చేస్తున్నా. ఈ దానికి అన్నీ చూపిస్తాను చూడు. ఇప్పుడు ఇగో శనగపిండి, ఇగో శనగపిండి, ఇక దాని కారం ఇవన్నీ పోసుకున్నాక చూపిస్తా. ఇట్లా చెక్కు తీసుకోవాలి, ఇట్లా పోసుకోవాలి, ఇట్లా చెక్కు తీసుకోవాలి. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ గంట కొట్టండి ఫ్రెండ్స్. ఇగో ఇగో ఇలా తీస్తున్నా చూడు, ఇగో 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 ఇట్లా, ఇగో ఇట్లా నీట్గా చెక్కు తీసి మంచిగా బజ్జీలు వేస్తా. గరం గరం బజ్జీలు తినాలనిపించినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తా నేను. ఫ్రెష్ కాయలు ఇవి, నిన్ననే మార్కెట్లో తెచ్చాను. ఇగో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి బజ్జీలకు. ఇగో ఇలా, ఇగో ఇగో ఇలా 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 ఇట్లానే.
ఇంగో ఇలా కోసుకోవాలి. ఇలా ఇట్లా కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వచ్చినాయి. ఇగో ఇంత సన్నంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి తడుపుకుంటా, ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటా పిండి తడుపుకొని. ఇగో ఇంత సన్నంగా వచ్చినాయి, బాగా వచ్చినాయి. చేసి పిండి తడుపుకుంటా. ఇగో శనగపిండి 2 కాయలు సరిపోయి అంత వేసుకుంటున్నా. ఇందులో కొంచెం ఇంకో కొద్ది కారం, ఇగో కొంచెం సోడా, ఇంకో కొద్దిగా ఓమ, ఉప్పు సరిపడినంత, దానికి ఎంత సరిపడితే అంత. ఇలా కలుపుకోవాలి పిండి బాగా. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నా. ఇట్లా రావాలి కలిపితే ఇట్లా పిండి ఒక 10 నిమిషాలు నానాలి. ఇది కలుపుకున్న పిండి దానికి రిపేర్ అవుతా.
ఇగో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కొంచెం లైట్గా కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు, కొద్దిగా ఆమ్చూర్ పౌడర్, ఇది కొంచెం ఇలా కలుపుకోవాలి. అంత పొడి అంతా ఇట్లా కలుపుకొని ఇంగో ఇట్లా పెట్టుకోవాలి అంతా ఇలా అంతా ఇలా ఒక సైడ్ కన్నా రెండు సైడ్ల కన్నా పెట్టుకోవాలి. ఇట్లా అయిపోయింది. ఇక కొంచెంసేపు అయితే ఇప్పుడైతే కొన్నిటి పెట్టిన దానికి సరిపోయినంత కొంచెం నూనె ఎక్కువ పోసిన, నూనె బాగా కాగాలి, నూనె బాగా కాబట్టి ఇలా వేసుకుంటున్నా.
బాగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో అరటికాయ బజ్జీ రెడీ అయ్యింది. చాలా బాగుంటుంది చూడు. ఇలా చేసుకోండి మీరు కూడా ఇంట్లో. టేస్ట్ టేస్ట్గా ఉంటాయి తింటే. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఏదో ఇంకోటి మర్చిపోయాను. ఇగో బాయ్ ఫ్రెండ్స్.